ఓం అస్మద్గురుభ్యో నమః. మనలో చూసే అంశాలు మూడు ఉన్నాయి. ఒకటి బాహ్య ప్రపంచం దృశ్యం, కన్ను దృక్ దృక్ ఒకటి. రెండు కన్ను దృశ్యం మనస్సు దృక్ ఒకటి, దృక్ రెండు, దృక్ రెండు. మూడు మనస్సు దృశ్యం సాక్షి దృక్ దృక్ మూడు. కన్ను మనస్సు సాక్షి సాపేక్ష దృక్కులైతే సాక్షి ఆత్యంతిక దృక్ అంటే కన్ను జాగ్రత్తలో పనిచేస్తుంది కానీ స్వప్నంలో సుషుప్తిలో పనిచేయదు. మనస్సు జాగ్రత్తలో స్వప్నంలో పనిచేస్తుంది కానీ సుషుప్తిలో పడుకుంటుంది. అందువల్ల ఇవి సాపేక్షక దృక్కులు. కన్ను అంటే అన్ని ఇంద్రియాలను తీసుకోవాలి. సాక్షి అంటే సాక్షి చైతన్యం, అది మూడు అవస్థల్లోనూ పనిచేస్తుంది. ఆలోచనలు ఉన్న ఆలోచన లేని మనస్సును కూడా సాక్షిగా చూస్తుంది. అందువల్ల అది ఆద్యంతికం, అదే ఆత్మ, అది నిత్య చైతన్యం. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటి? మనం ఆబ్జెక్ట్గా అంటే వస్తువుగా చూడగలిగే ఏది సబ్జెక్ట్ అయినా నేను కాదు. ఆబ్జెక్ట్ అయిన ప్రతిదానికి రాకపోకలు ఉంటాయి, అంటే చావు పుట్టుకలు ఉంటాయి. వస్తు ప్రధానాత్మ ద్వారా నేను చేతనాత్మను తెలుసుకోవాలంటే నేను స్కూటర్ వాడతాను, కానీ నేను స్కూటర్ను కాదని తెలుసుకోవాలి. ఇటువంటి ఆత్మ గురించి కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఈ శ్లోకాల్లో ఆత్మ లక్షణాలు కొనటం వెలుగుస్తున్నాడు. అవి ఆత్మ నిత్యం, సత్యం, సర్వవ్యాపకం, అప్రమేయం, అకర్త, అభోక్త, నిర్వికారం. ఈ ఆత్మనిత్యం, ఆత్మనిత్యం వ్యక్త రూపంలో ఉన్నా ఉండకపోయినా ఆత్మనిత్యం. చెయ్యి కాంతి ఉదాహరణ తీసుకుంటే అక్కడ చెయ్యి ఉంటే కాంతి ఉన్నట్టు తెలుస్తుంది, చెయ్యి లేకపోతే తెలియదు. అంత మాత్రం కాంతి లేనట్టు కాదు. అలా ఆత్మనిత్యం. బి ఆత్మ సత్యం, ఆత్మకు స్వాభావికమైన ఉనికి ఉంది, అలా అది సత్యం. సి ఆత్మ సర్వవ్యాపకం, ఆత్మ సర్వవ్యాపకం అంటే చెయ్యి తీసుకుంటే దానికి సరిహద్దులు ఉన్నాయి, కానీ దాన్ని ప్రకాశింపజేసే కాంతికి సరిహద్దులు లేవు. అది చెయ్యి సరిహద్దులను దాటి ఉంది. అలా ఆత్మ శరీరం సరిహద్దులకే పరిమితం అవ్వలేదు, శరీరం బయట కూడా ఉంది. అలా ఆత్మ సర్వగతం, సర్వవ్యాపకం. డి ఆత్మ అప్రమేయం, ఆత్మ ఎన్నటికీ అనుభవించబడే వస్తువు కాదు. Ever the experiencer never the experienced. ఎప్పటికీ అనుభవించే నేను ఎన్నటికీ అనుభవించబడే వస్తువు కాను. ఉదాహరణ కెమెరాల విషయం తీసుకుంటే ఒక ఫోటో చూస్తే అందులో కెమెరా ఉండదు. ఫోటోలో కెమెరా ఉండకపోయినా కెమెరా ఉందా లేదని దాని రుజువు కోసం చూస్తామా? చూడమా? ఎందుకంటే కెమెరా లేకుండా ఫోటో రాలేదు. అలాగే నన్ను నేను అనుభవించలేను, కానీ అన్ని అనుభవాల్లోనూ నేను ఉన్నాను. అలా ఆత్మ అప్రమేయం. ఈ ఆత్మ అకర్త భోక్త. ఆత్మ పనిచేయదు కాబట్టి అకర్త, పని చేయకపోతే అనుభవించే పని ఉండదు కాబట్టి అభోక్త. నేను చేయితో ఏదో ముట్టుకుంటాను, ఆ చేతికి మట్టి అంటుకుంటుంది. అప్పుడు ఏమైంది? ముట్టుకోవటం చేతిని కర్త చేసింది, మట్టి అంటుకోవటం చేతిని భోక్త చేసింది. కానీ అదే చేతి మీద ప్రసరించే కాంతి దేన్ని ముట్టుకోను లేదు, దానికి మట్టి అంటను లేదు. ఆ విధంగా కాంతి అకర్త అభోక్త. అలా ఆత్మ కూడా అకర్త అభోక్త. ఎఫ్ ఆత్మ నిర్వికారం, ఆత్మకు మార్పు లేదు. కాంతి సమక్షంలో చేయి కదిలిన కాంతి కదలదు. ఇక్కడే చేయిగా, అక్కడ పుస్తకంగా, ఇంకో చోట బల్లగా ప్రకాశించబడుతుంది. కానీ కాంతి మార్పు చెందదు. కాంతి అంటే ట్యూబ్లైట్ కాంతి తీసుకోకూడదు, సహజ సిద్ధంగా ప్రకాశించే కాంతి. అలాగే ఆత్మకు మార్పు లేదు. ఆత్మ నిత్యం, సత్యం, సర్వవ్యాపకం, అప్రమేయం, అకర్త, అభోక్త, నిర్వికారం. ఈ సారాంశాన్ని 12 నుంచి 20 శ్లోకాలు సూచిస్తుంది. నిజానికి గీత అత్యంత కష్టమైన బోధనతో మొదలవుతుంది. కానీ ఎవరికైనా కష్టం అనిపిస్తే కృష్ణ పరమాత్మ ఒక మెట్టు కిందకి దిగి వచ్చి ధార్మిక దృష్టితో చెప్తున్నాడు. కానీ ఈ ఆత్మవిద్యను ముందు ముందు అధ్యాయాల్లో పదే పదే బోధిస్తాడు. ఈ విద్య ద్వారా కృష్ణ పరమాత్మ అందిస్తున్న సారాంశం ఏమిటి? భీష్మ ద్రోణులకు ఆత్మపరంగా చావులేదు. అందువల్ల వారిని అర్జునుడు చంపడం లేదు. కాబట్టి వారి మరణం గురించి అర్జునుడు బాధపడని అవసరం లేదు. పైపెచ్చు అర్జునుడు ఎవరు? ఆత్మ. ఆత్మగా అతను అకర్త. అతను ఎవరిని చంపలేడు. చంపేది ఎవరు? చంపబడేది ఎవరు? అర్జునుడు చంపడం లేదు, భీష్మ ద్రోణులు చంపబడటం లేదు. సర్వం ఆత్మమయం జగత్. చైతన్య స్వరూపమైన ఆత్మ అకర్త, అభోక్త అని చూసాం. అందువల్ల ఒకరు చంపటం ఇంకోరు చంపటం అంటూ ఉండదు. మన దృష్టిని శరీర స్థాయి నుంచి ఆత్మస్థాయికి మార్చాలి. ఉదాహరణ, కుండ మట్టి విషయం తీసుకోండి. కుండను కుండగా చూస్తే దానికి తయారైన రోజు ఉంటుంది, నాశనమయ్యే రోజు ఉంటుంది. కానీ కుండను కుండగా కాక మట్టిగా చూస్తే మట్టి కుండ కాకముందు ఇది ఉంది, మట్టి ఆకారంలా. కుండ ఉన్నప్పుడు కూడా ఉంది కుండ ఆకారంలో. కుండ పగిలిపోయినా ఉంటుంది, మళ్ళీ ఒంటిగా. అలాగే అల సముద్రం గురించి కూడా చెప్పదు. అల ఒక సమయంలో పుడుతుంది, ఒక సమయంలో మరణిస్తుంది. కానీ అలను నీరుగా తీసుకుంటే నీరు అల పుట్టుక ముందు ఉంది, అలలోనూ ఉంది, అల సమసిపోయాక కూడా ఉంది. అది ఆధ్యాత్మిక దృష్టి. దీన్ని ఆధ్యాత్మికంగా చాలా సూక్ష్మ దృష్టి అంటారు. ఆత్మ తప్ప వ్యక్తులు లేరు. ఆత్మ అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటుంది. ఆత్మ మూడు కాలాల్లోనూ ఉంటుంది. త్రికాలే ప్రతిష్టతి. కానీ ఈ వాదం సరిగ్గా అర్థం చేసుకోలేకపోతే పెద్ద ప్రమాదం. ప్రతి నేరస్తుడు ఎవరినో ఒకరిని చంపేది ఎవరు, చంపబడేది ఎవరని వాదించే ప్రమాదం ఉంది. ధార్మిక పరంగా శ్లోకాలు 31 నుంచి 33. కృష్ణ పరమాత్మ ధార్మిక దృష్టితో కూడా చెప్తున్నాడు. మామూలుగా అయితే చంపడం హింస, పాపం. కానీ ఇక్కడ ఎందుకు చంపుతున్నాడు? ధర్మ సంస్థాపనార్థం. ఇది ఒక న్యాయవాది ఉరిశిక్ష విధించడం లాంటిది. న్యాయవాది అయ్యో నేను అతను చంపుతున్నాను అనుకోకూడదు. అతను ధర్మాన్ని నిలబెట్టడం కోసం ధర్మం తప్పిన వాడిని శిక్షిస్తున్నాడు. ఆత్మను నమ్మినా నమ్మకపోయినా అర్జునుడు యుద్ధం చేయటం ధర్మబద్ధమా ధర్మ విరుద్ధమా అని ఆలోచిస్తే అది ధర్మబద్ధమే అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఒక క్షత్రియ ధర్మం యుద్ధం చేయటం ధర్మం.
ధర్మం నిలబెట్టడం కోసం తన ప్రాణాలు పణంగా పెట్టైనా యుద్ధం చేయాలి. అందువల్ల ధర్మపరంగా చూసిన అర్జునుడు యుద్ధం చేసి తీరాలి, అది పాపం కాదు. లౌకిక దృష్టి పరంగా శ్లోకాలు 34, 38. కృష్ణ పరమాత్మ ఇంకో మెట్టు దిగి వస్తున్నాడు. నువ్వు ధర్మాధర్మాలు నమ్మకపోవచ్చు, పుణ్యపాపాలు నమ్మకపోవచ్చు, సరే వాటిని పక్కన పెట్టు. నీకున్న పేరు ప్రతిష్టల గురించి ఆలోచించు, సంఘంలో నీకున్న మర్యాద గురించి ఆలోచించు. లౌకిక పరంగా చూసినా నువ్వు యుద్ధం చేసి తీరాలి, లేకపోతే నీకు చెడ్డ పేరు వస్తుంది. ఈ మూడు కోణాల నుంచి కృష్ణ పరమాత్మ చెప్తాడు. ఇప్పుడు 12 నుంచి 25 వరకు ఆధ్యాత్మిక దృష్టితో చెప్పాడని చూస్తాం. అందులో ముఖ్యాంశాలు మళ్ళీ చూస్తే ఆత్మ శరీరంలో ఒక భాగం కానీ, లక్షణం కానీ, దాని నుంచి ఉత్పత్తి అయిన వస్తువు కానీ కాదు. ఆత్మ శరీరం అంతటా వ్యాపించి దాన్ని ప్రకాశింపజేస్తుంది. శరీరం సరిహద్దులకే పరిమితం లేదు, కానీ శరీరం లేకపోతే అవ్యక్తంగా ఉంటుంది. అంటే ఆత్మనిత్యం, ఆత్మ అకర్త, అభోక్త. కర్మ చేయాలంటే కదలిక ఉండాలి, కదలిక ఉండాలంటే పరిమితి ఉండాలి. ఆత్మకు పరిమితి లేదు కాబట్టి అది అకర్త. కర్తే కర్మఫలం అనుభవించాలి, ఆత్మ కర్త కాదు కాబట్టి భోక్త కూడా కాలేదు. మీరు తింటే ఇంకొకరికి ఆకలి తీరు, మీరు చేసిన పనికి ఫలితం మీరే అనుభవిస్తారు. కర్త ఏవ భోక్త భవతి, కర్త ఏవ భోక్త భవతి చాలా ముఖ్యమైన సూత్రం. ఇది కర్మఫలాన్ని నిదర్శనం. అందువల్ల మనం అనుభవిస్తున్న ఫలాలకు ఎవరినో నిందించి లాభం లేదు. మనం అనుభవిస్తున్న కర్మఫలం వారి ద్వారా వస్తుందంతే. ఆత్మ నిర్వికారం, శరీరాన్ని షడ్వికారాలు ఉంటాయి. అస్థి జాయతే వర్ధతే విపరిణీమతే అపక్షీయతే వినశ్యతే. కృష్ణ పరమాత్మ వీటి 4 దశల్లో వర్ణిస్తాడు. బాల్యం, కౌమారం, యవనం, వృద్ధాప్యం. ఆత్మకి ఈ మార్పు లేవు, అది నిర్వికారం. ఆత్మ అప్రమేయం. చూస్తే సబ్జెక్ట్ కానీ చూడబడే ఆబ్జెక్ట్ కాదు. కళ్ళు అన్నిటినీ చూస్తాయి కానీ తమను తాము చూసుకోలేవు. ఈ వేలుతో అన్నిటినీ ముట్టుకోగలం కానీ ఈ వేలుని ముట్టుకోలేము. నా ఫోన్ అందరికీ ఫోన్ చేయగలను కానీ నాకు నేను చేసుకోలేను. సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ కాలేదు. చూసే వ్యక్తి చూడబడ్డు, అనుభవించే వ్యక్తి అనుభవించలేడు. Ever the experience, never the experience. ఇది 12 నుంచి 20 శ్లోకాల సారాంశం. స్వస్తి, జయ శ్రీరామ్.